తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం సైదాపురం మండలంలోని చాగన మరుంధతీయవాడ ప్రాంతంలో పేదలు సాగు చేసుకుంటున్న భూములను అధికారులు అడ్డుకోవడంతో అక్కడ వివాదం చోటు చేసుకుంది. రాజకీయ కారణాలతోనే భూముల్లో వేసిన హద్దురాళ్లను తొలగించారని బాధితులు వాపోతున్నారు. మండలంలోని చాగన మరుంధతీయ వాడకు చెందిన పలువురు పేదలు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్నారు. గతంలో అధికారులను వారు కలిసి అడిగితే సాగు చేసుకుంటున్న భూములను ఇచ్చేందుకు అభ్యంతరం ఉండదని చెప్పారని బాధితులు వాపోతున్నారు. గ్రామ రాజకీయాల నేపథ్యంలో అధికారులు పోలీసుల సాయంతో భూముల్లోకి వెళ్లి యంత్రాల సాయంతో హద్దురాళ్లను తొలగించడంతో అక్కడ వివాదం చోటు చేసుకుంది. పేదలు వచ్చి తాము సాగు చేసుకుంటున్న భూముల హద్దులను ఎందుకు తొలగిస్తారని ప్రశ్నించారు. పోలీసులు వారికి సర్ది చెప్పి అధికారులను కలవాలని తెలిపారు. అనంతరం బాధితులు మాట్లాడారు.
జనార్దన్ రెడ్డి మా పార్టీలోకి రమ్మని పిలిచాడు. మీకు ఏ పనులు కావాలన్నా చేస్తాము, మా పార్టీలోకి రమ్మన్నాడు. మేము పార్టీలోకి పానన్నాము. పానంటే లేకి అతను మమ్మల్ని మాదిగోళ్ళని ఆడోళ్ళని ఇబ్బందులు పెడుతున్నాడు. అధికారులు కూడా వాళ్ళ మాట వింటున్నాడు, జనార్దన్ రెడ్డి మాట వింటున్నాడు. మాకు ఏ న్యాయమే జరగటం లేదు. కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, రెవెన్యూ ఆఫీసర్ గారు అందరూ మాకు న్యాయం చేయండి, న్యాయం చేయమని అడుక్కుంటున్నాం. మేము రిక్వెస్ట్ చేసుకుంటాం మిమ్మల్ని.
కనీసం నెక్స్ట్ ప్రభుత్వంలో కూడా బాత్రూమ్లు ఇవ్వలేదు సార్ మాకు.
మేము కూలి చేసుకునేవాళ్ళం. రెండు వేల పద్నాలుగులో మేము బాత్రూమ్లు కట్టుకుంటే ఆ బాత్రూమ్లు సగం సగం బిల్లులు తెప్పించి సగం బిల్లులు జనార్దన్ రెడ్డి తినేశాడు. ఈ పొద్దు మేము కష్టం చేసుకొని మేము చేసుకుంటుంటే ఈ పొద్దు మా రాళ్ళన్నా మాకు అప్ప చెప్పండి, మేము తీసుకోపోతామంటే వద్దమ్మా మేము జనార్దన్ రెడ్డి ఇంట్లో వేయాలా అని చెప్తున్నారు ఆఫీసర్లు. మీరు మాట్లాడితే మీకు కావాల్సి ఉంటే పోలీస్ స్టేషన్ కైనా పోండి, మీరు ఎంఆర్ఓ ఆఫీసుకు పోండి, కలెక్టర్ ఆఫీసుకు పోండి, ఎక్కడ పోయినా మీకు న్యాయం చేయమంటున్నారు. దయచేసి మాకు న్యాయం చేయాలా.
మేము
మేము మాదిగోళ్ళము, మేము కూలీ నాలు చేసుకొని తినేవాళ్ళము. మాకు ఇంత అన్యాయం చేస్తాడు సార్ జనార్దన్ రెడ్డి. శాగనం గ్రామం జనార్దన్ రెడ్డి గారా సార్, మీరే న్యాయం చేయాలి మాకు. ఎక్కడైనా సరే ఈ మేము కష్టం చేసుకొని రాళ్ళు నాటుకుంటే ఆయన ఇంటికి తెచ్చుకోపోయి వేసుకునేది ఏం సార్? ఏం సార్ ఏ న్యాయం? మేము పద్నా రెండు వేల పద్నాలుగులో మేము బాత్రూమ్ కట్టుకుంటే ఆ బాత్రూమ్ డబ్బులు ఆయనే తీసుకొని తినేసా. అడిగితే మీరు ఈ పార్టీ వాళ్ళు కాదండ్రి, ఇప్పుడు అనుభూతి ఈ పని చేసా. ఈ ఏ ఎవరైనా సరే మాకు న్యాయం చేయాలి సార్.
నా భర్త చనిపోయి పది సంవత్సరాలు అయిపోతుంది. మేము ప్రభుత్వం భూమి ఒక మనిషికి ఎకరా అడ్డగించుకొని ఏదో సాగు చేసుకుంటున్నాం సార్. సాగు చేసుకొని మామిడి చెట్లు వేసుకున్నాము, మెను పెసలా పెట్టుకున్నాము. తంతినాళ్ళు కూడా తంతి అప్పు తెచ్చుకొని అప్పు తెచ్చుకొని చేసుకొని పశువులు తినేస్తాయని తంతి నాటుకున్నాం సార్. అది ఎంఆర్ఆవు కాడకు పోయాం, ఏం చేస్తాము, గవర్నమెంట్ మామూలుగా మాకు సాగు చేసుకోమని చెప్పి వాళ్ళే చేసుకోమన్నారు సార్. చేసుకోమని మాకు ఇచ్చారు, రసీదు కూడా ఇచ్చారు. ఇస్తే జనార్దన్ రెడ్డి మనకు వాళ్ళ పార్టీలోకి పోలేదని మేము వేరే పార్టీకి పోయినామని మొత్తం తీసేసారు, తీసేస్తామని చెప్పి ఇప్పుడు తాడరు. అది పనిగా జేసీబీని తీసుకొచ్చి పక్కాగా మాకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్. మేము తీసేస్తున్నాము అని కూడా వాళ్ళు చెప్పలేదు సార్. మాది వాళ్ళు సరే సార్, ఒక ఎకరా భూమి అడ్డగించుకుంటే దాని తప్పు అయినట్టు జనార్దన్ రెడ్డి కన్ను పడింది కాబట్టి వాళ్ళు తీసుకోవాలని చెప్పి చేస్తున్నారు సార్ ఈ పని.
వా- వాళ్ళు చేస్తున్నారు కాబట్టి సరిపోతా ఉంది.
అదేమంటే మా మీద కేసులు పెడతారు.
వాళ్ళు ఎందుకు చేస్తున్నారో కూడా అది రాజకీయం తరపున చేస్తున్నారు. వాళ్ళు జనార్దన్ రెడ్డే కాస్తున్నాడు. మేము అందరి కాడికి పోతే వాళ్ళందరూ కూడా డబ్బు పెట్టి కొనేస్తున్నాడు సార్. ఆ స- మామూలుగా రెడ్డి డబ్బు పెట్టి కొనేసి ఎక్కడ కూడా మా అర్జీలు ఇస్తే మళ్ళీ అవి మూల వేసేస్తున్నారు సార్. ఎంఆర్రావుని ఎంఆర్రావు మాట్లాడితే ఎంఆర్రావుని తీసేస్తారు, ఈఆర్రావు మాట్లాడితే ఈఆర్రావుని తీసేస్తున్నాడు. ఎవరిని బట్టి ప్రభుత్వం మార్చేసి వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు ఇష్టమైనట్టు ప్రభుత్వంలో వాళ్ళు మనుషులుగా మార్చుకొని మాకింత చేస్తున్నారు సార్. వీళ్ళు చుట్టుపక్కల ప- మామూలుగా ప్రభుత్వం భూమే సార్. వాళ్ళందరికీ వాళ్ళందరికీ అడగ పోయి చేయకుండా మా ఎమ్మిడికే మేము ఐదు మంది ఐదు ఎకరాలు అడ్డగించుకున్నాం సార్. చేసి సాగు చేసుకుంటా చేసుకుంటుంటే మా ఐదు ఎకరాల మీద ఎందుకు పడ్డది? కరువు కూడా ప్రభుత్వం భూమే కదా, అది ఎందుకు చేయట్లేదు సార్ వాళ్ళు?
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.